హాయ్ అండి. కాలభైరవ స్వామి ఆజ్ఞ లేనిదే కాశీలో అడుగైనా పెట్టలేమట. మనం సేఫ్గా కాశీకి వెళ్ళాలన్నా లేదా కాశీలో అడుగు పెట్టిన తర్వాత కాశీ నుండి క్షేమంగా మన ఇంటికి తిరిగి రావాలన్నా ఖచ్చితంగా కాలభైరవ స్వామి అనుగ్రహం అయితే ఉండాలి. నాకు తెలిసి హైదరాబాద్ టు నిజామాబాద్ మధ్యలో రామారెడ్డి అనే జిల్లా, కామారెడ్డికి దగ్గరలో స్వయంభూ కాలభైరవ స్వామి టెంపుల్ అయితే ఉంది. సో అక్కడికి అందరూ వెళ్తారు. కానీ మా నిజామాబాద్లోని కాలభైరవ స్వామి ఉన్నాడన్న విషయం నాకు అస్సలు తెలీదు. అది కూడా నాకు కాలభైరవ అష్టమి అంటే అష్టమి రోజే తెలిసిందనమాట. ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి కాశీకి వెళ్ళాలని చాలా రోజుల నుంచి మనసులో అయితే కోరిక ఉండింది కదా, ఒక్కసారైనా స్వామిని దర్శనం చేసుకొని కూష్మాండ దీపాన్ని వెలిగిద్దామని అయితే వెళ్ళిపోయాను. ఇది ఎక్కడ అనేది నేను మీ అందరికీ లొకేషన్ అయితే షేర్ చేస్తాను. నిజామాబాద్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళండి. సీతారాం నగర్ కాలనీలో అంగన్వాడీ స్కూల్ ఉంది. లోపల హనుమాన్ టెంపుల్ దాటిన తర్వాత అక్కడ స్వయంభుగా ఒక రావి చెట్టు కింద చిన్న టెంపుల్ అయితే ఉంది. గుడిలాగా ఏమి ఉండదు, ఇక్కడ పూజారి అయితే ఉండరు. జస్ట్ ఒక రేకుల షెడ్ లాగా ఉంటుంది. శివలింగం అలాగే ఒక నందీశ్వరుడు ఉంటారు. అక్కడ టెంపుల్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళంతా కూడా క్లీన్ చేస్తూ చక్కగా అక్కడ స్వామికి దీపం పెడుతూ పండగ పర్వదినాల్లో నైవేద్యాలు అయితే పెట్టుకుంటారు. సో ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించడం కూడా నేను లైఫ్లో ఇది ఫస్ట్ టైం, అది మొట్టమొదటిగా కాలభైరవ స్వామి టెంపుల్లో వెలిగించడం నాకు మంచి రిజల్ట్ అయితే ఇచ్చిందండి. కష్టాల్లో ఉన్న వాళ్ళైనా, అప్పుల బాధల్లో ఉన్న వాళ్ళైనా, మానసికంగా కానీ లేదా ఆరోగ్యపరంగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు, కాలానికి అతీతుడు కాలభైరవుడు కాబట్టి ఆయన తీర్చలేనటువంటి సమస్యలు అంటూ ఉండవు. టైం కలిసి రావట్లేదు, ఏ పని చేస్తున్నా అనుకునే వాళ్ళు మనకు అనుగుణంగా సమయాన్ని మార్చే ఒకే ఒక్క దైవం కాలభైరవ స్వామి అన్నమాట. అలాంటి కాలభైరవ స్వామికి శనిపరమైన దోషాలు, నవగ్రహపరమైన దోషాలు లేదా ఆర్థిక ఇబ్బందులు, రుణ సమస్యలు ఏదున్నా ఆ స్వామిని గట్టిగా నమ్ముకుంటే మనకు తీరుస్తాడనమాట. సో తప్పకుండా దర్శించుకోండి.